Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. అప్పట్లో వైసీపీ నేత ఒక ఆయన చెప్పాడు, జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి, వాటి కింద పడి ఎంతోమంది క్షీణించి నశించి పోతారు అని. ఆ మాటనే నిజం చేస్తున్నట్టు ఉన్నారు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కాన్వాయ్ కింద పడి చీలి సింగయ్య అనేటువంటి ఒక వృద్ధుడు మరణించిన విషయం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. అయితే దీని మీద విష ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు వాదిస్తున్నారు. మొదట ఏమన్నారు, అది అసలు మా కాన్వాయే కాదు అన్నారు. తర్వాత ఏమన్నారు, అదొక ఏఐ వీడియో అన్నారు. తర్వాత జగన్ గారి కాన్వాయే కానీ అది మీరు సృష్టించినటువంటి ఏఐ వీడియో, అది రబ్బర్ మొక్క అని చెప్పేసి వాదించారు. తరువాత అది జగన్ గారి తప్పు కాదు, ఏదైతే వెహికల్లో ఉన్నారో ఆ డ్రైవర్ తప్పు అన్నారు. ఇప్పుడు పూర్తిగా అవును మా కార్యకర్తే, మా జగన్ గారిని అభిమానించే కార్యకర్తే, మా కార్యకర్తను మేము చంపుకుంటే తప్పేంటి అని వాదిస్తున్నారు. అంటే ఇది ఎలా ఉందంటే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనేటువంటి సామెతని నిజం చేస్తున్నారేమో ఈ వైసీపీ వాళ్ళు అనేటువంటి కళ్ళ కట్టినట్టు చూపిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మొదటేమో అసలు సింగయ్యను గుద్దింది జగన్ గారి కాన్వాయే కాదు, అదేదో గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ గారు కూడా అది జగన్ గారికి సంబంధించినటువంటి కాన్వాయ్ కాదు, ఆ ఏదైతే పర్యటనలో పార్టిసిపేట్ చేసినటువంటి కాన్వాయ్ ఏదైతే ఉందో టాటా సఫారీ, అది AP 22 EC 0001 ఆ నెంబరు, అంతేగాని జగన్ గారి కాన్వాయ్ కాదు అని ఆయన ఏ రకమైన ఆధారాలతో ఆ ప్రెస్ మీట్ని పెట్టి హుటాహుటిన దీన్ని పబ్లిష్ చేశారో మరి మనకైతే తెలీదు. మరి ఆయన ఏ రకమైన ఆధారాలు చూసి ఆ ప్రెస్ మీట్ని పెట్టారో ఆయనకే తెలియాలి. అలాగే ఇప్పుడు ఆ వీడియో ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటకు రావడం, జగన్ గారి మెడకు ఊడ్చు బిగుచుకున్నట్టు బిగుసుకుంటున్నాయని ఎంతోమంది ఆ వైసీపీ నేతలే గుసగుసలాడుతున్నట్టు తెలుస్తుంది. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, ఆయన వైఖరి ఏదైతే ఉందో ఆ వైఖరి మార్చుకోకపోతే 2024 ఎలక్షన్లో ఏదైతే జరిగి 11 సీట్లకు ప్రజలు పరిమితం చేశారో 2029లో కూడా ఇదే జరుగుతుందేమో అని వైసీపీ నేతలే భయపడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సత్తెనపల్లి పర్యటనలో జగన్ గారి కార్యకర్తలు గంగమ్మ తల్లి జాతరలో వేటపోతులను నరికినట్టు రప్ప రప్ప నరుకుతామని కనబడినటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎంతోమంది ప్రశ్నించారు జగన్ గారిని ప్రెస్ మీట్లో. సార్ ఇలా అన్నారు, మరి ఇది మన తప్పు అని చెప్పేసి విలేకరులు అడిగితే ఆయన ఏమన్నారంటే, నరుకుతాం, నరకడం మంచిదే, అయితే ఏంటి అని చెప్పేసి వివాదాస్పద పదజాలంతో వివాదాస్పద విమర్శలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత 4-5 రోజుల నుంచి ఈ విషయం మీదే వార్తల్లో నిలుస్తూ రెండు తెలుగు స్టేట్స్లో ఆయనే హాట్ టాపిక్గా మారారని చెప్పుకోవచ్చు. అయితే ఆయన ఏ పర్యటనకు వెళ్ళినా ఏదో ఒక దుమారాలు, ఏదో ఒక గొడవలు, ఏదో ఒక అల్లర్లు రేకెత్తుతూ ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ని ఆయన పూర్తిగా విస్మరిస్తున్నారు లేదా చెడగొడుతున్నారు అని కూటమి ప్రభుత్వం ఆరోపించి ఆయనకు మీకు సెక్యూరిటీ ఎంతమంది కావాలి, మీరు సత్తెనపల్లి పర్యటనకు వెళ్ళడానికి ఎంతమంది వస్తారు అని కూటమి ప్రభుత్వం పోలీసుల ద్వారా అడిగిస్తే మేము ఎంతమంది వస్తామో చెప్పం, వచ్చినప్పుడు లెక్కేసుకోండి అని చెప్పేసి ఫోజులు కొడుతూ చెప్పినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్మిషన్ లేదు, ఎక్కడికి వెళ్ళొద్దు అంటే పంట పొలాలను తొక్కుంటూ, అలాగే పోలీసుల మీద దౌర్జన్యం చేస్తూ, బార్కేడ్లు పక్కకు లాగేస్తూ, పోలీసు వారిని కిందకి తోసేస్తూ ఈ వీడియోస్ అన్నీ మనం సోషల్ మీడియాలో గత 4-5 రోజుల నుంచి చూసాం. అయితే దానిలో భాగంగానే సత్తెనపల్లి వెళ్ళడానికి మహా అయితే తాడేపల్లి నుంచి సత్తెనపల్లి వెళ్ళడానికి మహా అయితే 2 గంటల సమయం, లేదా గట్టిగా ట్రాఫిక్ ఉంటే 3 గంటల సమయం పడుతుంది. కానీ జగన్ గారు సత్తెనపల్లి వెళ్ళడానికి సుమారు 8 గంటలు పట్టింది. అంటే ఇదొక విజయోత్సవ ర్యాలీ లాగా, లేదంటే ఎవ్వరు చేయనటువంటి ఘనకార్యాన్ని ఈయన చేసిన విధంగా వాళ్ళు విజిల్స్ వేసుకుంటూ, కేకలు వేసుకుంటూ, బైకులు సైలెన్సర్లు పీకేసి అల్లర్లు చేసుకుంటూ వెళ్ళినటువంటి ఈ ర్యాలీ ఏదైతే ఉందో, ఈ పర్యటన ఏదైతే ఉందో, ఈ పర్యటనలో ఇద్దరి ప్రాణాలు పోయాయని, ఉత్తి పుణ్యానికి పోయాయని ఓపెన్గా చెప్పొచ్చు. ఒకటి సింగయ్య గారైతే, మరొకటి సత్తెనపల్లిలో జగన్ గారి కోసం ఎదురు చూసి చూసి సొమ్మసిల్లి ఒక అతను పడిపోతే అతను హార్ట్ అటాక్ వచ్చి అక్కడికక్కడే చనిపోయాడని వైద్యులు నిర్ధారించారు. మరి ఆ కుటుంబానికి కూడా ఎలాంటి ఆర్థిక సాయం అందలేదు, ఆ కుటుంబానికి కనీసం పరామర్శ కూడా నోచుకోలేదు అని చెప్పేసి ఎంతోమంది చెవులు కొరుక్కుంటున్నారని చెప్పుకోవచ్చు. మరి సింగయ్య కుటుంబానికి ఏ విధమైన పరామర్శ అన్నా ఉందా, లేదంటే అసలు సింగయ్య గారి మృతికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా జగన్ గారే కారణమని రాష్ట్రం అంతా కోడే కూస్తున్నా కానీ దానికి మాకు ఏం సంబంధం లేదు, అది ఏఐ వీడియో, అది ఏఐ వీడియో అని చెప్పేసి వైసీపీ శ్రేణులు డప్పు కొట్టుకుంటున్నారు. కానీ ఎన్నో కెమెరాల్లో ఎన్నో వీడియోలు బయటికి వచ్చినా కానీ అది ఇంకా ఏఐ వీడియో, మాది కాదు, మా జగన్ గారు కాదు, టీడీపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది కావాలని ఈ విషయాన్ని సంచలనం రేకెత్తించాలని చూస్తుంది అని చెప్పేసి ఆరోపిస్తున్నారు వైసీపీ శ్రేణులు. మరి అలాగే దీని మీద వివాదాస్పదమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా ఎక్స్లో ఈ విధంగా పోస్ట్ చేశారు.
అవును జరిగింది, కానీ మీరు నాకు Z+ security కల్పించాల్సింది పోయి నేను కూడా మిమ్మల్ని గతంలో నేను అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ లేదా పవన్ కళ్యాణ్ గారిని కానీ నేను ఈ విధంగానే ఇబ్బంది పెట్టానా అని ఆయన సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేయగా ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారిని అర్ధరాత్రి ఆపినటువంటి వీడియోలు ఆయన్ని ట్యాగ్ చేసి రిప్లైగా ఇస్తున్నారు. మరి అప్పుడు ఆ రోజు ఆపడం వల్లే మీరు ఈరోజు పరామర్శలు లేదంటే పర్యటనలు చేసుకుంటూ తిరుగుతున్నారని ఎంతోమంది ఘాటుగా రిప్లై ఇస్తున్నారు. అది వేరే విషయం. అయితే ఈ చనిపోయినటువంటి సింగయ్య కుటుంబం ఏదైతే ఉందో వారికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. కానీ అది ఆ 10 లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు, ఎవరి ద్వారా ఇచ్చారని ఎంతోమంది ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద. అలాగే ఆ కుటుంబం సొమ్మసిల్లి పడిపోయి సత్తెనపల్లిలో సొమ్మసిల్లి పడిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని కుటుంబానికి కనీసం పరామర్శ కానీ లేదంటే ఏదన్నా ఆర్థిక సాయం కానీ చేసింది లేదు. అసలు ఈ పర్యటనకు గల కారణమైనటువంటి నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు వెళ్ళినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాగమల్లేశ్వరరావు గారి కుటుంబానికి ఏమన్నా ఆర్థిక సాయం చేశారా అంటే జీరో జీరో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పర్యటన నేను వస్తున్నాను అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి వైసీపీ శ్రేణులు, వైసీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాగమల్లేశ్వరరావు గారి కుటుంబానికి భారీగా ఆర్థిక సాయం చేస్తారు, వారి కుటుంబాన్ని ఆదుకుంటారు, కుటుంబానికి అండగా ఉంటారు అని చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెట్ట నిలువున నీళ్లల్లో ముంచేశారని వాళ్ళు ఇప్పుడు తలలు పట్టుకున్నారు. ఎవరైతే సోషల్ మీడియాలో మా అన్న తోపు తురుము అంటూ భజనలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఇప్పుడు వాళ్లే తలలు పట్టుకున్నటువంటి వైనం మనం చూస్తున్నాం. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక అల్లర్లు, ఏదో ఒక గొడవలు, ఏదో ఒక చావులు ఖచ్చితంగా బయటికి వస్తున్నాయని ఎంతోమంది ఆరోపిస్తున్నారు. వాళ్ళల్లో వాళ్లే ఆ ముఖ్య నేతల్లోనే గుసగుసలాడుకుంటున్నారని కూడా మనం ఈజీగా చెప్పుకోవచ్చు. అయితే జగన్ గారి ముఖ్య సలహాదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చెప్తున్నారు, వారికి ఈ ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళు ఆ సలహాదారులకు చెప్తున్నారు, సార్ బయట జరుగుతున్నటువంటి విషయాలు వేరు, మీరు ఎలాంటి వివాదాస్పద విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి చేయడం వల్ల జనాల్లోకి రాంగ్ వేలో పోర్ట్రేట్ అవుతున్నాయి, దయచేసి వాటిని తగ్గించి మనం మంచి వేలో వెళ్ళాలి, ప్రజలకు హామీలు ఇవ్వాలి, మంచి చేయాలి తప్పితే ఇలాంటి వివాదాస్పదమైనటువంటి విమర్శలు ఏవి మీరు చెయ్యొద్దు అని ఆ సలహాదారులకు చెప్తున్న తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటువంటి అధినేతకు ఈ విషయాలు చేరాయో లేదో అన్నటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం, ఎంతవరకు కాదు అనేది వారికే తెలియాలి. అయితే 2019 నుండి 2024 వరకు చేసినటువంటి ప్రజా వ్యతిరేక పనులు ఏవైతే ఉన్నాయో అవే మనల్ని దెబ్బతీశాయి. దయచేసి ఈసారి అలా చేయొద్దు. మనం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, వ్యతిరేకత ఉందో ఆ వ్యతిరేకతను మనం ఓటుగా మలుచుకుందాం అని ఎంతోమంది వైసీపీ నేతలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నా కానీ ఆయన ఆ కనబడేటువంటి విజిల్స్, కేకలు, గోలలు, నాకు రాష్ట్రం మొత్తంలో ఎంతో పేరు పలుకుబడి ఉంది, నేను ఈసారి ఖచ్చితంగా గెలుస్తాను అనేటువంటి భ్రమలో ఉన్నారు తప్పితే ఆయన వాస్తవాలను గ్రహించట్లేదు అని కూడా ఎంతోమంది నేతలు అనుకుంటున్నారని సమాచారం. అలాగే అసలు ఈ సింగయ్య ఎవరైతే ఉన్నారో ఆ సింగయ్య కుటుంబానికి ఎలాంటి పరామర్శ లేదు. ఆ 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఏదైతే ప్రకటించారో ఆ 10 లక్షలు కూడా ఇవ్వలేదని ఆరోపణలు ఉన్నాయి. అలాగే సత్తెనపల్లిలో సొమ్మసిల్లి పడిపోయి ప్రాణాలు విడిచినటువంటి యువకుడు ఎవరైతే ఉన్నారో అతని కుటుంబానికి కానీ, అతని కుటుంబానికి పరామర్శ కానీ లేదా నష్టపరిహారం కానీ ఎలాంటిది చెల్లించలేదనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కుటుంబాలని ఖచ్చితంగా ఆ ప్రాణాలు పోవడానికి జగన్ గారే కారణమని ఎంతోమంది ఆరోపిస్తున్నారు. మరి ఓ రెండు నిండు ప్రాణాలు పోవడానికి గల కారణమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయం ఏంటి? ఆ కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా న్యాయం చేయాలా, లేదంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వం తప్ప పోలీసుల తప్ప? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.